హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు టిఫిన్కి దోశల పిండి ఉందండి. కొంచెం పెసరపప్పు నానబెట్టి కలిపట్లు అయితే వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, జీలకర్ర వేసి కలిపట్టు అయితే చాలా బాగుంటుందండి. మనకి ఎగ్గ దోశలా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మనకి ఎగ్గ దోశ ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ అలానే ఉంటుంది. నేనైతే ఇలా వేసుకుంటానండి. నాకు ఎగ్ దోశ అంటే ఇష్టం ఉండదు. అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు ఇలాగా కలిపట్టు వేసుకుంటానండి. ఎగ్ అంటే నాకు ఎగ్ దోశ అంటే ఇష్టం ఉండదు కాబట్టి. తర్వాత టీ కూడా తాగేస్తున్నాను. ఉదయం ఒకసారి తాగానండి, కానీ మళ్ళీ నాకు టిఫిన్ చేసిన తర్వాత టీ తాగడం ఇష్టం. లేదంటే టిఫిన్ పెట్టుకుని టీ పక్కన పెట్టుకుని తాగడం మహా ఇష్టం అండి. మీలో నాకులాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. తర్వాత 11 అయిపోయిందండి టైము. కూరగాయలు తెమ్మన్నాను మా అబ్బాయిని. ఏంటి ఈరోజు కుండలో చేసుకోవాలని అనిపించింది. రైసు కర్రీ కూడా కుండలో చేయాలని అనిపించింది అనమాట. నిన్న కూడా కుండలోనే చేశాను. సర్లే అయితే చూద్దామని ఈరోజు కుండలో రైస్ కడిగి పెట్టేశానండి. అలా అని ఎగిరన్నం మేము వండను, వార్చుతాను. మాకు కుక్కర్ అన్నం కానీ ఎగిరన్నం కానీ ఇష్టం ఉండదు. అయితే ఏంటంటే 2 అరటికాయలు, ఒక అర కేజీ బీరకాయలు, 1 కేజీ ఉల్లిపాయలు, ఒక మామిడికాయ, ఒక 5 ఉసిరికాయలు తెచ్చాడండి. ఏమో ఉసిరికాయలు ఏమో ఉత్తిని ఇచ్చారు ఏంటో తెలీదు. సర్లే మామిడికాయని అరటికాయ వండుదాం కూర అని నేను ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. మామిడికాయ చూసారు కదా, పెద్ద సైజు కాయ. అంత మామిడికాయ వేసామంటే కూర అన్న పులుపు టొంకు అయిపోతుంది. అందుకు నేను సగం కోసుకున్నాను. కాయ అయితే పండిపోయినట్టు ఉంది కానీ పులుపుగానే ఉందండి. సగం కోసి ముక్కలు పక్కన పెట్టుకున్నాను. ఒక 2 ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టాను. మామిడికాయ వేస్తే ఎక్కువ ఓట వస్తుంది కదా, ఉల్లిపాయలు అనేది ఎక్కువ అవసరం లేదండి. ఒక అరటికాయ కోసాను. ఎందుకంటే ఎక్కువ నేను మా చంటి బాబు కుక్క ఒకటి ఉందండి, మాకే కదా అని 2 అరటికాయలు కోయలేదు. సరే అని మామిడికాయ వేసి అరటికాయ కూర వండితే పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుందండి, కమ్మగానే. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నేనైతే అరటికాయ మామిడికాయ, బంగాళదుంప మామిడికాయ ఇలాంటివి చాలా ఇష్టం అండి నాకు. బాగుంటాయి అవి. మామిడికాయ మటను ఇలాంటి కాంబినేషన్స్ కొన్ని కొన్ని ఉంటాయండి. ఆ కాంబినేషన్స్లో వండుకుంటే ఆ కర్రీస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను రైస్ పక్కన పెట్టాను కదండి, మళ్ళీ వేరే కుండ పెట్టుకుని దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకున్నాను. కొంచెం పసుపు వేసాను, కొద్దిగా ఉప్పు కూడా వేస్తానండి. వేస్తేనే నాకు అలా అలవాటు, తొందరగా మగ్గుతాయి ఉప్పు పసుపు వేస్తే ఉల్లిపాయలు అనేవి. అది ఉప్పు కూడా వేసుకుంటున్నాను.
ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల నీరు బయటకు వచ్చి, ఉల్లిపాయ అనేది పసుపు ఉప్పు వేయడం వల్ల నీరు బయటకు వచ్చి తొందరగా మగ్గుద్ది అనమాట. అందుకు నేనైతే అలానే మగ్గబెట్టుకుంటాను. ఓ పక్కన అన్నం ఉడికిపోతుంది, ఓ పక్కన కూర అయిపోతుంది. లేట్ అయిపోయింది, 12 అయిపోతుంది ఇప్పటికే, 11:30 అలా అయిపోయింది. 12:00కల్లా రెడీ చేసుకుంటే చంటి పిల్లోడు ఉన్నాడు కదా, వాడికి పెట్టడానికి వీలవుతుందని గబగబా చేసేస్తున్నాను. చేయడంతో పాటు వీడియో ఒకటి తీయాలి కదా, దానివల్ల కొద్దిగా లేట్ అవుతుంది మరి, అయినా తప్పదు కదా మరి. అన్నం ఉడిపోయిందండి, వాష్ చేశాను. జలిముకుడు జరిగిపోతుందని చిన్న గ్లాసు అడ్డు పెట్టాను. మీలో ఎంతమంది వార్చిన అన్నం తింటారో కుక్కర్ అన్నం తింటారో చెప్పండి. యువతల పొయ్యి సరిగ్గా మండట్లేదు, మండట్లేదని ఇప్పుడు మళ్ళీ ఆ పొయ్యి మీద పెట్టుకున్నాను నేను. ఎందుకంటే మంట తగలకపోతే ఎప్పుడు కుడుతుందండి. కాకపోతే ఇందాక పెట్టానంటే ఉల్లిపాయలైనా కొద్దిగా మగ్గుతాయి కదా అని పెట్టాను. చూడండి, ఇప్పుడు అరటికాయ కూడా వేసాను కదా, ఉల్లిపాయ అరటికాయ మగ్గుతుంది చక్కగా రెండును. ఇలా అరటికాయ అనేది తొందరగానే ఉడికిపోతుందండి. అరటికాయ ఉడకకుండా మనం మామిడికాయ వేసామంటే ముక్కలు బెండిల్లా అయిపోతాయండి, గట్టిగా ఉడకదు. ఎప్పుడైనా అరటికాయ ఉడికిన తర్వాత మామిడికాయ వేసుకోవాలి. ఇప్పుడు కావాల్సినంత కారం వేసాను నేను. కారం వేసి కలిపేసి కొద్దిగా వాటర్ పోసేస్తాను. ఇందులోనండి ఎండ్రీలు వేసుకుంటే సూపర్ ఉంటుందండి. లేదంటే ఎండ్రీలు కాకపోతే ఎండు చేప కానీ అలా ఏది వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి కూర అనేది. కానీ మేము ఇంకా నాన్ వెజ్ తినట్లేదు కదండి. స్వామిలు కొండకి వెళ్ళారు, రావాలి, దీపం పెట్టుకోవాలి, నైవేద్యం పెట్టుకోవాలి, అప్పుడు తింటామండి. ఇదిగో ఇదిగో అంటే ఇంకా ఒక 10 రోజులు అవుతుంది. అయినా నేను స్వామిలు రావడానికి ఇంకా టైం పడుతుంది కదా. కర్రీ అయిపోయిందండి, బాబుకి తినిపించేసాను. తినిపించిన తర్వాత నేను కూడా పెట్టేసుకుంటున్నాను. మనకి ఇలాంటి మామిడికాయ వేసిన కూరలు అంటే గబగబా ఆకలి ఎక్కువ వేసేస్తుందండి, టకటక తినేయాలని అనిపించేస్తుంది. ఎవరో పిలిస్తే అలా వెళ్ళి వచ్చానమాట అండి. ఈ లోపలను కూర వేడిగా ఉంది, అన్నం వేడిగా ఉంది, చెయ్యి కాలిపోతుంది, అయినా టేస్ట్ కోసం గబగబా తినేస్తున్నాను. ఈరోజు ఇంట్లో కొన్ని అయిపోయిన వస్తువులు తీసుకున్నానండి పొద్దుట, అవి ఒకటి సర్దుకోవాలి. తర్వాత భోజనం అయిపోయింది కదా, గిన్నెలు ఖాళీ అయిపోతాయి, టిఫిన్ గిన్నెలు భోజనం గిన్నెలు. స్వామి లేరు కదండి, కొద్ది కొద్దిగానే ఉంటున్నాయి కాబట్టి ఇలా సింక్లో కడిగేస్తున్నాను. రెండు రెండు ఉండడం వల్ల గ్యాస్ నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూస్తూ ఉండండి. నేను 3 రోజులు అయిందండి బట్టలు అలా మంచం మీద పడేసి వదిలేసాను, మడత పెట్టలేదు. మీకు చెప్పాను కదా నాకు బట్టలు మడత పెట్టడం అస్సలు ఇష్టం ఉండదని. చూడాలండి, రేపు ఎప్పుడో మడత పెట్టాలి. కొన్ని గ్రాసరీస్ తీసుకున్నానండి. ఏంటంటే ఒక హాఫ్ కేజీ కరాచీని ఒక తీసుకున్నాను, 1 కేజీ కూరల పప్పు పెసరపప్పు తీసుకున్నానండి, 1 కేజీ మినపగుళ్ళు, 1 కేజీ మైదా.
ఒక కేజీ ఏమో పుట్నాల పప్పు అంటే వేపిన పప్పు. ఇవన్నీ కూడా ఫిల్ చేసుకుంటున్నాను. అయిపోయిన డబ్బాల్లో తోమేసుకున్నాను నేను. ఇప్పుడు ఖాళీ అయింది డబ్బా అప్పుడు తోమేసి పక్కన పెట్టేస్తానండి. ఎందుకంటే నీళ్ళు అవి వాడిపోయి శుభ్రంగా ఆరిపోయి ఉంటుంది కదా. మీకు నేను ఏమేమి ఫిల్ చేసి ఈ డిమార్ట్లో తీసుకున్నానండి డబ్బాలో, మంచిగా పనిచేస్తున్నాయి. ఒక చిన్న డబ్బా అయితే కేజీ పడుతుందండి, ఇంకోటి పొడవు డబ్బా అయితే కేజీకి ఎక్కువే పడుతుంది. ఇక పుట్నాల పప్పు ఇందా మీకు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా డబ్బాలో పోసేసాను నేను. ఇదిగోండి గుళ్ళు. ఈ డబ్బా అయితే కేజీ పావు కేజీ ఎంత పడుతుంది. ఇది నూక. ఇప్పుడు చూపించే ఈ పలక డబ్బా అనుకోండి, ఇది ఈ డబ్బా అయితే కేజీ కరెక్ట్గా పడుతుందండి. పిండి అయితే ఓపెన్ చేయలేదు, తొందరగా పురుగు వచ్చేస్తుంది కదా ఓపెన్ చేస్తేనని. తర్వాత మా చంటోడు ఉన్నాడు కదా, నిద్ర లేచిపోతాడు, 4 అయిపోయింది. తనకి జ్యూస్ చేసి ఇచ్చేయాలని నేను దానిమ్మకాయ కోసి పెట్టేసుకుంటున్నానండి. కొద్ది పాత బెల్లం వేసి జ్యూస్ చేసి ఇచ్చేస్తానండి. అలా పడుకునే తాగేస్తాడు వాడు. వాడికి చాలా ఇష్టమండి దానిమ్మకాయ జ్యూస్ అంటేనే. ఒక్కొక్కసారి యాపిల్ పెడతాను, ఒక్కొక్కసారి ఇలా దానిమ్మకాయ జ్యూస్ ఇస్తాను. ఇంకేంటండి, మీరైతే ఏమేమి చేశారు ఈరోజు? ఏమి తొడ్డాలు, నీళ్ళు చల్లడాలు ఇలాంటివి ఏమీ షూట్ చేయలేదండి. నాకైతే చాలా నీరసంగా ఉంది, దానివల్ల ఏది చేయలేకపోయాను. రేపు నుంచి మళ్ళీ రెగ్యులర్గా వచ్చేస్తాయండి అన్నీ. అది మిక్సీ పట్టేసాను కదండి, వడపోసేసుకుని ఇప్పుడు బాటిల్లో పోసి ఇచ్చేస్తాను, వాడు అలా తాగేస్తాడు. ఇంక ఈ వీడియో దీంతో ఎండ్ చేసేద్దామని అనుకుంటున్నాను. మీరైతే ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, కామెంట్లో చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయండి, నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ అండి.